అందరికీ నమస్కారం. తిరుమలలో ఘోర విషాదం, ఆ వ్యక్తి కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, తిరుమల నడక మార్గంలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం పడి ఉండటం ఇప్పుడు కలకలం రేగుతోంది. అలిపిరి నడక మార్గంలోని నరసింహస్వామి ఆలయం సమీపంలో మృతదేహాన్ని గుర్తించారు. రెండు రోజులుగా దుర్వాసన వస్తూ ఉండడంతో అక్కడి వ్యాపారులు అధికారులకు సమాచారం ఇచ్చారని చెప్తున్నారు. దీంతో టీటీడీ అధికారులకు అక్కడ వెళ్లి చూడగా ఓ మృతదేహం కనబడింది. ఆ మృతదేహం బాగా కుళ్ళిన స్థితిలో గుర్తుపట్టలేని విధంగా ఉంది. అయితే దాని పక్కనే ఓ జింక కళేబరం కూడా పడి ఉందంటున్నారు. ఈ ఘటనా స్థలంలో ఒకే రకమైన నాలుగు జతలు చెప్పులు కూడా ఉన్నట్లు అధికారులు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమల పర్యటన నేపథ్యంలో నిర్వర్తించిన తనిఖీల సమయంలోనే మృతదేహాన్ని గుర్తించినట్లుగా తెలుస్తోంది. ఇక బాంబు స్క్వాడ్ తనిఖీలు నిర్వహిస్తున్నప్పుడే ఈ శవం బయటపడినట్లు సమాచారం. ఇక మృతదేహం ఉన్న స్థితిని బట్టి అప్పటికే పది పదిహేను రోజుల కిందటే ఘటన జరిగినట్లయితే భావిస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేపట్టారు. ఎవరైనా హత్య చేసి అక్కడ పడేశారా లేదా ఆత్మహత్య చేసుకున్నాడా అనే కోణంలో ఇప్పుడు పోలీసులు విచారిస్తున్నారు. అలాగే అక్కడ ఒక జింక కళేబరం ఉండడంతో దానికి కూడా ఏదైనా సంబంధం ఉందా, లేదా ఎవరైనా వన్యప్రాణులను వేటాడడానికి వచ్చారా, ఆ సమయంలో పొరపాటునే అతడు చనిపోయాడా, అలాగే అక్కడ ఉన్న నాలుగు జతల పాదరక్షలు ఎవరివి అనేది తెలియాల్సి ఉంది. దీనిపై ఇప్పుడు పోలీసులు, అటవీ శాఖ అధికారులు అయితే కనుక విచారణ చేస్తున్నారు. కాగా అలిపిరి నడక మార్గంలో గతంలో కూడా ఇలాంటి సంఘటనలు అయితే వెలుగులోకి వచ్చాయి. మూడేళ్ల కిందట ఒక సైనికుడు నరసింహస్వామి ఆలయం సమీపంలోని చెట్టుకు ఉరేసుకుని ప్రాణాలు తీసుకున్నాడని, అక్కడ చెట్టుకు వేలాడుతున్న అస్థిపంజరం కొద్ది రోజుల తర్వాత గుర్తించారని చెప్తున్నారు. ఇక అలాగే రెండు నెలల కిందట చిత్తూరుకు చెందిన ఓ ప్రేమ జంట కూడా అలిపిరి మార్గంలో ఆత్మహత్యకు ప్రయత్నించింది. పురుగుల మందు తాగి ఆత్మహత్యకు ప్రయత్నించగా శ్రీవారి దర్శనానికి వెళ్తున్న భక్తులు ఈ విషయాన్ని గమనించి వెంటనే టీటీడీ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. దీంతో టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది వేగంగా స్పందించి ఆత్మహత్యకు ప్రయత్నించిన ఇద్దరిని కూడా కిందకి దించి ఆసుపత్రికి తరలించారు. సో ఒక ఈ ఘటన అయితే రెండు నెలల క్రితం జరిగిందని చెప్తున్నారు. ఇప్పుడు మరొకసారి ఇలాంటి ఘటన అయితే జరిగింది. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం సమీపంలో, నరసింహస్వామి ఆలయం సమీపంలో అయితే కనుక మృతదేహాన్ని గుర్తించారని అయితే చెప్తూ ఉన్నారు.